స్వేచ్ఛ చూసే అవకాశం కూడా ఇవ్వట్లేదు మీరు.
అది ఒక పెద్ద స్టేజ్ చేసి చూపెట్టి నమస్కారం పెట్టి ఒక ఆనందం.
చూసే స్వేచ్ఛ కూడా ఇవ్వనప్పుడు మరి మీరు షో పెట్టడం ఎందుకు, గెలిపేయడం ఎందుకు,
ఎవరు లేరు
మళ్ళీ అలాంటప్పుడు ఇవన్నీ బిగ్ బాస్ 1 2 3 4 9 ఒకప్పుడు
మమ్మల్ని జనాలు పిచ్చోలు చేయడం ఎందుకు? అవసరం లేదు. అవసరం ఎంత అవసరం లేదు. ఇప్పుడు గెలిచిన వాళ్ళైనా స్వేచ్ఛ చూసే అంత అవకాశం ఇవ్వాలి.
2014లో ఒకడు మాట్లాడినా అన్న 14లో
ఇక్కడ 10 మంది 30-40 మంది పోలీసులను పెట్టి చూసే అవకాశం ఇవ్వకుండా మీరు మీరు షో చేసుకుని లోపల ఉంచుకోండి, మీరు మీరు లోపలనే చేసుకోండి, బయట చూపెట్టమాకండి, టీవీలో కూడా వేయమాకండి, ఎవరు చూడరు.
బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తమ్ముడు తమ్ముడు ఒక్క నిమిషం, తమ్ముడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మేము చూడండి బిగ్ బాస్ పెట్టండి పెట్టండి, మేము ఏం
తమ్ముడు తమ్ముడు ఒక్క నిమిషం, ఒక్క
అన్న.
అడగట్లేదు.
నిమిషం, ఒక్క నిమిషం
యాక్చువల్ గా
బిగ్ బాస్ క్రోమ్ లేయండి, బిగ్ బాస్ క్రోమ్ లేయండి.
తమ్ముడు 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న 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 14లో 15లో ఒకడు మాట్లాడిండు, హీరోలు ఏడిపోయారు, హీరోలు ఏడిపోయారు, బిగ్ బాస్ ఎక్కడ పోయిండు, నాగార్జున ఎక్కడ పోయిండు, రవితేజ ఎక్కడ పోయిండు, సైరా నరసింహారెడ్డి ఎక్కడ పోయిండు, వీడెక్కడ పోయిండు, వాడు కత్తులు నరికిండు.
ఇమానియల్ గెలాలి, పక్కా గెలాలి. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ 90 డేస్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది ఇమానియల్. ఎందుకంటే డాడీ మమ్మీ అవన్నీ కాదు, ఇమానియల్ గెలిస్తే అదొక షాకింగ్ న్యూస్. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ నుండి ఒక 30-90 డేస్ ఇచ్చాడు, ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఇంకెవరు ఇచ్చారన్న? లాస్ట్ టైం ఏదో సింపతి, ఆ డాడీ లాస్ట్ లో నెంబర్ 1 టాస్క్ నెంబర్. ఎందుకంటే జబర్దస్త్ లో వచ్చినప్పుడు చిన్న ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ నుండి వచ్చాడు.
ఏమన్నా ఇవన్నీ కారణం ఇప్పుడు?
చిన్న చిన్న కష్టపడి కష్టపడి ఇగో ఎంటుకలు కూడా లేవు పైన.
ఇమ్మాన్యుయేల్ని తీసేయడానికి ఒక్క రీజన్ చెప్పండి.
పాప ఇమానికి టెన్షన్ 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 తో ఉన్నాడు.
అరే వానికి కింద బొచ్చు లేకున్నా
90 డేస్ ఎంటర్టైన్మెంట్ ఎలాగిచ్చాడు, అది బిగ్ బాస్ కావాల్సి. కానీ నాగార్జున సింపుల్ గా వచ్చి ఈ తనూజ వచ్చింది,
అసలు ఎందుకు తనూజ సెకండ్ పొజిషన్ లో ఎందుకన్నా?
యాక్టింగ్ చేస్తుంది. దేనికి?
దేనికి తనూజ సెకండ్ పొజిషన్ లో దేనికి?
దానికి సపోర్ట్ ఉంది. ఇమానియల్ గెలిస్తే
ఇదిగో తనూజ ఎన్నిసార్లు ఏడిసిద్ది, ఎన్నిసార్లు ఏడిసిద్ది? కింద ఎవరైనా కూర్చుంటే ఏడిసిద్ది, పైన నుంచుంటే ఏడిసిద్ది, పప్పులో ఉప్పు ఎక్కువైతే ఏడిసిద్ది.
అది నాన్న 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 నాన్న
దేంట్లో ఏడవకుండా ఉంది? ఇంకా దేంట్లో ఏడవకుండా ఉంది? ప్రతి ఒక్కసారి దానికి ఏడిపే.
సరే బ్రో, ఓవరాల్ గా ఒక కామన్ మ్యాన్ గా మీరు ఏం చెప్తారు ఈ బిగ్ బాస్ యాజమాన్యాన్ని?
పోనీ కామన్ మ్యాన్ గా మంచి ఆర్మీ వాడు గెలిచాడు, సోల్జర్ గెలిచాడు, కళ్యాణ్ పడాలా గెలిచాడు, అది మాకు నచ్చింది.
సారు సారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చాలా గెలిచిండు.
Super super super
ఒక ఆర్మీ మ్యాన్ గెలిచిండు అందరికి ఇష్టమే, ఆర్మీ మ్యాన్ గెలిచిన అందరికి ఇష్టమే.
కానీ ఇంతవరకు 90 రోజులు చూసావా, ఒక్క పోలీసు వాడు సపోర్ట్ చేయట్లే.
కాకపోతే ఇమానీల్ అన్నది ఇబ్బంది పెట్టిండు. ఆర్మీ మ్యాన్ గెలిచిండు, ఓకే, అది మంచిదే, ఎందుకంటే జనానికి అందరికి మంచిదే.
ఒక అన్నపూర్ణ స్టూడియోకి వచ్చినప్పుడు ఇంత మందికి లాఠీ చార్జ్ కొడుతున్నారు. అది మాకు చూపెట్టాలా,
ఏడుంది ఏడుంది
ఈసారి నుంచి బిగ్ బాస్ ఆపేయమను.
గెలిచా సెలబ్రేషన్ చూపించాలా.
ఇలాంటి ఉండాలి, ఏడుంది
అది జెన్యున్ మ్యాన్ గెలిచాడు, జెన్యున్ మ్యాన్ గెలిచాడు.
అంటే మేము చూడనీకి వచ్చినామా, లేకపోతే మాకు పనులు లేక ఇంట్లో పిల్లలు లేరా, మాకు ఇంట్లో పిల్లలు లేరా, లేకపోతే మాకు ఇంట్లో ఫ్యామిలీ లేదా?
అది అది అది
మేము ఇంట్లో వండుకోకుండా మేము వీడికి ఎందుకు వచ్చినాం, మేము వీడికి ఎందుకు వచ్చినాం?
12 గంటలకు ఇంట్లోకి పోతే పెళ్ళం డోరేసి మరి అంటది.
మేము నా పిల్లలు ఇప్పుడు ఇంటికి వస్తే నన్ను హోటల్ మీద అన్ని డోర్ క్లోజ్ చేస్తుంది, పోరా పోకాను అంటది.
అదే అదే
టైం ఎంత bro? Bro bro
big boss పెళ్ళ కళ్యాణ్ పడాలా
time ఎంత?
Thank you bro.
Time ఒక్క నిమిషం, టైం ఎంత? 10:30. ఇంటికి వచ్చేసరికి ఒకటైతే నేను
పోలీసులు కొడుతున్నారు.
Thank you.
ఇంటికి వస్తే నా పిల్లము డోర్ ముఖం మీద వేసి పోరా పోకా అంటది. ఏడుకోవాలి నేను, ఏడవండుకోవాలి, ఏడవండుకో.
కళ్యాణ్ పడాలా పోలీసులు పోలీసులు.
అనా.
పోలీసులు.